చీమల కారణంగా ఆత్మహత్య చేసుకున్న వివాహిత మనీష మరణంపై సోషల్ మీడియాలో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చీమల ఫోబియా వల్లే ఆమె ఆత్మహత్య చేసుకుందా లేక మరేదైనా కారణం ఉందా? అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టిన పోలీసులు చివరికి ఆమెది ఆత్మహత్య అని తేల్చారు. చీమల కారణంగా మరణిస్తున్నట్టు సూసైడ్ నోట్ రాసి మనీషా సూసైడ్ చేసుకుంది. ఈ ఘటనపై విచారణ జరిపిన పోలీసులు కూడా మనీషా ఆత్మహత్య చేసుకుందని ధృవీకరించారు. పోస్ట్ మార్టంలో సైతం ఆమెది ఆత్మహత్య అని రూఢి అయిందంటున్నారు. అమీన్పూర్ సిఐ నరేష్ తో మా ప్రతినిధి ప్రణీత ఫేస్ టు ఫేస్ చూద్దాం.
ఊర్లో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. చీమలకు భయపడుతూ ఒక వివాహిత ఆత్మహత్యకు పాల్పడిన ఘటన అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సో నిజంగానే ఆ వివాహిత చీమలకు భయపడే ఆత్మహత్య చేసుకుందా? ఆ వివరాలు మనతో మాట్లాడేందుకు అమీన్పూర్ సిఐ నరేష్ గారు ఉన్నారు. సార్, ఏం జరిగింది అసలు? నిజంగానే చీమలు ఇంత ప్రమాదానికి గురి చేశాయి ఆమెని?
అంటే జనరల్గా మాకు ఫోర్త్ రోజు ఈవినింగ్ ఒక మహిళ సూసైడ్ చేసుకుందని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆ మహిళ ఫ్యాన్కి తన బెడ్రూమ్లో ఉరివేసుకొని చనిపోయి ఉంది. తర్వాత సరౌండింగ్స్ వెరిఫై చేస్తే సూసైడ్ నోట్ ఒకటి కనిపించింది. దాంట్లో వాళ్ళ హస్బెండ్ని కాల్ చేస్తూ, హాయ్ శ్రీకాంత్, అతని పేరు శ్రీకాంత్, హాయ్ శ్రీ, ఈ చీమలతో నేను బతకలేకపోతున్నా అని పాప జాగ్రత్త అని చెప్పి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చింది తనకి. తర్వాత ఆ హస్బెండ్ని వెరిఫై చేస్తే తను కూడా గతంలో ఆవిడకి వాళ్ళ ఫ్రెండ్ మంచిర్యాల వీళ్ళ నేటివ్ ప్లేస్, అక్కడ వాళ్ళ ఫ్రెండ్ డాక్టర్ ఉంటే తన దగ్గర తీసుకెళ్ళి ఈమె అంటే ఈమె నేచర్ ఏంటి అంటే చీమలు చూడగానే సడన్గా ఆమె హార్ట్ బీట్ పెరిగిపోతుందంట. అందుకోసం అని చెప్పి ఒక one one and half year back తను ఒక స్మార్ట్ వాచ్ కూడా కొనిచ్చాడంట, అంటే రెగ్యులర్గా హార్ట్ బీట్ చెక్ చేసుకోవడానికి. తర్వాత ఆక్సిమీటర్ ఒకటి కొనిచ్చాడంట. వాళ్ళ వర్షన్ని బట్టి తర్వాత ఆమె చెప్పిన సూసైడ్ నోట్ని బట్టి ఆవిడ చీమలకి భయపడే సూసైడ్ చేసుకున్నట్టు మాకు కూడా అనిపిస్తుంది.
అంటే చిన్నప్పటి నుండి ఉందా సార్ ఆ ఫోబియా ఆమెకి, లేదంటే రీసెంట్గా అట్లా ఏమన్నా అలవాటైందా?
ఇనిషియల్ డేస్లో లేదు వీళ్ళకి. One and half year back అంటే తను ఒక స్టోరీ చెప్పాడు. ఏంటి అంటే వాళ్ళ పాప త్రీ ఇయర్ కిడ్ ఆమె ఒకరోజు డైపర్ ఏదో వేస్తుంటే దాంట్లో ఈమె చూసుకోలేదు. పాప ఈమె డైపర్ వేసిన తర్వాత పాప కంటిన్యూస్గా ఏడుస్తుంటే ఒకసారి డైపర్ తీసి చూస్తే దాంట్లో చీమలు ఉన్నాయంట. అప్పటి నుంచి ఈవిడకి బాగా చీమలంటే భయం వేస్తుంది అనే ఫీలింగ్ ఉంది.
ఈ పోస్ట్ మార్టంలో కూడా ఏమి వెళ్ళలేదు సార్?
ఎంఆర్ఓ గారితో ఇంక్వెస్ట్ చేయించాము. టీమ్ ఆఫ్ డాక్టర్స్తో పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ చేయించాము. As per post mortem examination or inquest అయితే క్లియర్ కట్ సూసైడ్.
గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండే తనకి ఈ ఫోబియా ఉన్నట్లు ఆమె హస్బెండ్ కూడా చెప్పినట్టు తెలుస్తుంది. సో పోలీసులు ఈ ఘటన మీద కేసు నమోదు చేసి అయితే దర్యాప్తు చేస్తున్నారు. విడుదల నవీన్తో అమీన్పూర్ పిఎస్ నుండి ప్రణీత, TV nine.